కంటికి ఒకలాగా కనిపిస్తుంది, లోకం తెలిసినదే ఉందనుకుంటుంది, నమ్మినదే నిజం అనుకుంటుంది. ఉన్నదేది శాశ్వతమూ కాదు, నమ్మినవన్నీ నిజమూ కాదు. కొన్నిసార్లు పద్ధతులు మార్చుకుంటేనే పరిస్థితులు మారతాయి. నిద్ర తాత్కాలిక మరణం, మరణం శాశ్వత నిద్ర. బంధం ఏర్పడటానికి పునాది నమ్మకం. అది బలపడడానికి హేతువు శ్రద్ధ కొనసాగి దానికి అవసరం త్యాగ. నీ స్నేహితుడు కుబేరుడు అయితే ఖ సహాయం ఆశించకు, నీ మనసు తెలుసుకునే అవకాశం ఇవ్వు. నీ మిత్రుడు కుచేలుడు అయితే మనసు తెలుసుకుని సహాయం చేయి, అడం లేదని ఆగిపోకు. మనసెరిగినవాడే మంచి మిత్రుడు. పరిచయం కొత్తలో ఉన్న ఆకర్షణ పరిచయం పాతబడుతున్న కొద్దీ మారిపోవడం సహజం. కాని ఎంత పాతపడినా పక్కన పెట్టలేనిదే ప్రేమ. ఎవరికి ఏది ఇవ్వాలో ఆ భగవంతుడికి బాగా తెలుసు. ఎవరు ఏది కోరినా కోరకున్నా అవసరమైన వాటిని ఎప్పుడు ఎంత మేరకు వేటిని అనుగ్రహించాలో ఏమాత్రం సందేహించక ఎంతో ప్రేమతో ఇస్తాడు. మీరు మానసికంగా కృంగిపోవడం మొదలెడితే ప్రతి ఒక్కటి మీ మీద ఆధిపత్యం చూపిస్తుంది. విజయాలకు మూలం మీ మనసు. మీ మనసు శాంతంగా నిబ్బరంగా ఉంటే ఏ చింత మిమ్మల్ని ఏమీ చేయలేదు. మంచివారికంటే ముంచేవారి మాటలే జనాలు బాగా నమ్ముతారు. ఎందుకంటే కషాయం కంటే కాఫీ రుచి బాగా ఉంటుంది కదా. నువ్వు బ్రతకడానికి ఎన్ని వేషాలు అయినా వేయి, తప్పులేదు. కానీ వేరొకరి బ్రతుకు నాశనం చేయడానికి వేషం వేయకు. ఆహారం రుచిగా లేదని ఫిర్యాదు చేసే ముందు తినటానికి ఏమీ లేని పేదల రించే ఆలోచించు. మనసు ఆధీనంలోకి మనం వెళ్ళి నడవకూడదు. మన ఆధీనంలోకి మనసును తెచ్చుకుని లక్ష్యం వైపు నడిపించాలి. మన ప్రాణమే మనల్ని ఏదో ఒకరోజు వదిలేస్తుంది. మనుషులు వదిలి వేయడంలో వింత ఏముంది? తప్పు చేశావని ఎప్పుడైతే అంతరాత్మతో ఒప్పుకున్నావో ఆ క్షణమే నువ్వు క్షమించబడినట్లే. తిరిగి ఆ తప్పు జరంకుండా చేసుకుంటే మనిషిగా జయించినట్లే. సంతోషం ఎక్కడో లేదు, స్వేచ్ఛగా బ్రతకడం స్వేచ్ఛను పంచడంలోనే ఉంది. నిన్ను ఈరోజు చులకనగా చూసేవారు రేపు నీవైపు చూడాలన్నా భయపడాలి. దెబ్బ తగలకూడదు, గాయం కనిపించకూడదు, నొప్పి మాత్రం గట్టిగా పుట్టాలి. దూకుడుగా నడిచే మనిషి ముళ్ళు గచ్చుకున్న చాలు, తర్వాత వేసే అడుగు జాగ్రత్తగా గమ్యాన్ని చేరుతాడు. అలాగే జీవితంలో ఓటమి ఎదురైనప్పుడు జాగ్రత్త పడాలి. ప్రణాళికలు వేస్తూ పొరపాటు జరకుండా విజయం వైపు అడుగులు వేయాలి. కళ్లలో జారే కన్నీరును తుడిచే బంధం కన్నా కళ్లలో కన్నీరు జారకుండా చూసుకునే బంధం గొప్పది. అన్ని సంతోషాల కన్నా ఇష్టమైన వారి పలకరింపు ఎక్కువ సంతోషాన్ని ఇస్తుంది. నీకేమీ తెలీదు అని ఎవరైనా అంటే వాదించకండి. ఎవరి దగ్గర నిరూపించుకోవాల్సిన పనిలేదు. సమయం వచ్చినప్పుడు ప్రపంచం తప్పుగా చూస్తుంది. కాసేపు ఆక్సిజన్ ఇచ్చే డాక్టర్ని దేవుడు అంటాం, కాని లైఫ్ లాంగ్ ఫ్రీగా ఆక్సిజన్ ఇచ్చే చెట్లను మాత్రం పట్టించుకోము. మంచి నడవడిక అనేది ఎవరో ఇచ్చే కానుక కాదు, ఎవరికి వారు అనుసరించి సాధించవలసిన విజయం. ఆప్యాయంగా తలచేవారు, అభిమానంగా ఆరాధించేవారు చాలా అరుదుగా ఉంటారు. అలాంటివారు మన నుంచి ఏమీ ఆశించరు, ఒక పలకరింపు తప్ప. ఒక ఆడది అవకాశం ఇచ్చింది అంటే జీవితాంతం తోడుగా ఉండమని, తన జీవితంతో ఆడుకుమ్మని కాదు.
Thank you for watching. మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఎన్వి ప్రొడక్షన్ ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you thank you for watching.